నమస్తే KADAPA VARTHA. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా అయిన కడపలో వైకాపాకు గట్టి షాక్ తగిలింది. Mydukur municipal chairman Machanuru Chandra Y S R Congress పార్టీకి రాజీనామా చేశారు. గత కొంతకాలంగా పార్టీకి దూరంగా ఉంటున్న ఆయన నేడు ఆ పార్టీకి గుడ్ బై చెప్పారు. జగన్ తో మాట్లాడించాలని గత మూడు నెలలుగా మాజీ ఎమ్మెల్యేను కోరుతున్నా పట్టించుకోవడం లేదని చంద్ర తెలిపారు. అనుచరుల అభిప్రాయం మేరకు భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటానని ఆయన చెప్పారు. ఆయన తెలుగుదేశం పార్టీ లేదా జనసేనలో చేరే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
ఆర్సిపి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తాను. కొన్ని కారణాల వల్ల నేను పార్టీకి రాజీనామా చేయడం జరిగి జరుగుతుంది. ఐదు సంవత్సరాల నుండి చాలా ఇబ్బందులు పడతానా. దీన్ని బేస్ చేసుకొని ఈ రోజు రాజీనామా చేస్తానని మీకు తెలియజేయడం అయింది. తర్వాత నా కార్యాచరణ ఏ విధంగా ఉంటుందో, నా బంధువులు, నా బంధుత్వాన్ని, నా శ్రేయోభిలాషులు ఉంటారు కదా, నా వర్గం అనేది ఉంది. నా వర్గాన్ని నేను అందరినీ సంప్రదించిన తర్వాత నేను ఏ స్టెప్ అయినా తీసుకుంటాం. తెల్లవారుజామున మాజీ ఎమ్మెల్యే గారు వచ్చి మైదుకూరులో ఉండి మరి ఆ మా కౌన్సిలర్లను ఎనిమిది మందిని జగన్మోహన్ రెడ్డి గారి గారికి తీసుకుపోవడం జరిగింది. నాకు తెలియకుండా రఘురామరెడ్డి నా కౌన్సిలర్లను తీసుకుపోవాల్సిన అవసరం ఏముంది? మరి పార్టీ తరపు నుండి ఏమన్నా నాకు సాయం చేసినారా? పార్టీకి ఏమన్నా నాకు ముందుండి వాళ్ళు ఏమన్నా పెట్టినారా? నాకు వద్దు ఈ పార్టీ. నేను కూడా పెద్దోళ్ళకి అందరికీ కూడా చెప్పాను, ఇట్లా జరుగుతుంది మైదుకూరు ఇష్యూ, మైదుకూరులో చాలా ఇబ్బందిగా ఉంది అని కూడా చెప్పినా కూడా పట్టించుకుంటే లేరు. అందుకాబట్టి రాజీనామా చేస్తున్నా.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారీగా షాక్ తగిలినట్టు తెలుస్తోంది. మున్సిపాలిటీ చైర్పర్సన్, వైస్ చైర్మన్లపై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దీంతో మున్సిపాలిటీ పీఠాన్ని ఆ పార్టీ కోల్పోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అభివృద్ధి పనులను chairperson Lakshmi Narasamma, vice chairman Ramachandra Reddy ఆటంకం కలిగిస్తుండటంతో విసిగిపోయిన పలువురు కౌన్సిలర్లు కొన్ని రోజుల క్రితం తెలుగుదేశం పార్టీలో చేరారు. మున్సిపాలిటీని ప్రగతి పథంలో నడిపించేందుకు సరైన నాయకత్వం అవసరమని భావించి చైర్పర్సన్, వైస్ చైర్మన్లపై కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. దీనిపై అధికారులు నేడు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యేతో సహా పదహైదు మంది కౌన్సిలర్లు మద్దతు తెలపడంతో అవిశ్వాస తీర్మానం నెగ్గినట్లు అధికారులు ప్రకటించారు.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.